మ్యాంగోకి సంబంధించి ఒక ప్రాబ్లం ఎక్కువగా మేజర్గా వినిపిస్తుంది. అది మనకేంటంటే మ్యాంగోలో వచ్చేసి పిందె కట్టట్లేదు. సో పూ పూత మాత్రం హెవీగా వచ్చింది కానీ పిందె ఎక్కడా కూడా కనిపించట్లేదు అనేసి చాలామంది అడుగుతున్నారు. సో మామిడిలో పిందె కట్టకపోవటానికి ఆల్రెడీ నేను ఇంత ప్రీవియస్ వీడియోలో కూడా డిస్కస్ చేశాను. ఈ వీడియోలో ఇంకో ఇంకా కొంచెం క్లియర్గా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వీడియోలోకి వెళ్ళబోయే ముందు చాలామంది ఏంటంటే గ్రూప్ గురించి అడుగుతున్నారు. లాస్ట్ వీడియో చూసిన వాళ్ళు గ్రూప్లో మమ్మల్ని కూడా జాయిన్ చేయండి అనేసి. సో ఆ గ్రూప్ అనేది పెయిడ్ గ్రూప్ అనమాట. అంటే సిక్స్ మంత్స్కి సంబంధించి ఇంత అమౌంట్ అనేది కొంత అమౌంట్ అనేది పే చేసినట్లయితే వాళ్ళకి ఆ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. సో సిక్స్ మంత్స్ వరకు వాళ్ళకు ఆ గ్రూప్లో సర్వీస్ అనేది కొనసాగుతుంది. వాళ్ళు ఏ క్వశ్చన్ అడిగినా కూడా ఏ రోజుకి ఆ రోజు వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ అయితే ఇవ్వటం జరుగుతుందన్నమాట. సో ఇక మనము వీడియోలకు వెళ్ళినట్లయితే జనరల్గా మనం చూసుకున్నట్లయితే ఈ మ్యాంగోలో పూత నుంచి పిందె మారకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. వాటిలో కొన్ని మేజర్ కారణాలు ఏవి ఉన్నాయి అండ్ వాటిని ఎలా సరి చేసుకోవాలి, స్ప్రేయింగ్ ద్వారా మనం ఎలా మేనేజ్ చేయాలనేది ఈ వీడియోలో కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఏంటంటే డైరెక్ట్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే పిందె కట్టట్లేదు, ఏ మందు కొట్టాలి, ఏ మందు కొడితే పిందె బాగా కట్టుతుంది, కొడితే పూత నుంచి పిందెగా మారడం అనేది జరగదు. చాలా కారణాలు ఉంటాయి. అది మెయిన్ రీజన్ ఏంటి అనేది ఐడెంటిఫై చేసి దాన్ని కనుక సరి చేసుకోగలిగినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పూత నుంచి పిందెగా మారడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ మనం మేజర్ రీజన్స్ గురించి చూసుకున్నట్లయితే ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి నంబర్ ఆఫ్ స్ప్రేయింగ్స్ ఎక్కువగా చేయటం. అంటే లో ఫ్రీక్వెన్సీ ఫ్రీక్వెన్సీతో అంటే చాలా తక్కువ దగ్గర దగ్గరగా మూడు రోజులకు నాలుగు రోజులకు ఒక్కొక్క స్ప్రే చేస్తూ ఉంటారు చాలామంది. ఈ కారణం వల్ల అయితే పూత నుంచి పిందె అనేది మారదు. ఎందుకంటే పూత ఓపెన్ అయిన తర్వాత నంబర్ ఆఫ్ స్ప్రేస్ అనేవి తగ్గించాలి. పూత ఓపెన్ అయిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కనుక దానికి ఎటువంటి మందులు స్ప్రే చేయకుండా డిస్టర్బ్ చేయకుండా కనుక వదిలేసినట్లయితే పూత నుంచి పిందెగా మారడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రీజన్ ఏంటంటే ఎక్కువగా స్ప్రేయింగ్స్ ఎందుకు చేయకూడదంటే జనరల్గా మామిడిలో క్రాస్ పాలినేషన్ ఎక్కువ జరుగుతుంది. అంటే క్రాస్ పాలినేషన్ అంటే మేల్ నుంచి ఫీమేల్కి పాలినేషన్ పౌడర్ అనేది మనకు మేల్లో ఉన్నటువంటి పాలినేషన్ పౌడర్ అనేది ఆ ఫీమేల్లోకి వెళ్ళి పడినప్పుడు మనకు ఫ్రూట్ సెట్టింగ్ జరుగుతుంది. సో అది మేజర్గా మనకు ఎయిటీ పర్సెంట్ వచ్చేసరికి గాలి ద్వారా జరుగుతుంది పాలినేషన్ అనేది. రిమైనింగ్ మనకు ట్వంటీ పర్సెంట్ హనీ బీస్ కానీ వేరే ఇన్సెక్ట్స్ ద్వారా కానీ ఫ్రూట్ సెట్టింగ్ జరిగేదానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి నెంబర్ ఆఫ్ స్ప్రేస్ ఎక్కువ చేసినప్పుడు ఏమవుతుందంటే పాలినేషన్ పౌడర్ ఏదైతే ఉంటుందో ఆ పౌడర్ అంతా కూడా డ్యామేజ్ అయిపోతుంది. మొత్తం మొత్తం మీరు స్ప్రే చేసిన తర్వాత మందు వాటర్ వెళ్ళి ఫ్లవర్లో ఓపెన్ ఫ్లవర్ అనేది మ్యాంగో ఫ్లవర్ అనేది డైరెక్ట్ ఓపెన్లో ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా ఫ్లవర్ లోపల పడినప్పుడు ఆ పౌడర్ అనేది కడిగినట్లుగా వాష్ అయిపోతుంది. దానివల్ల పాలినేషన్ పౌడర్ ఎప్పుడైతే డ్యామేజ్ అయిపోతుందో వెంటనే ఫ్లవర్ అనేది బర్న్ అయిపోవటము, ఫ్రూట్ సెట్టింగ్ జరగకపోవటం అనేది జరుగుతుంది. మీరు కావాలంటే నోటీస్ చేయొచ్చు. మీరు ఏదైనా పూత ఓపెన్లో ఉన్నప్పుడు స్ప్రే చేసిన తర్వాత రెండు మూడు రోజులకు వెళ్ళి చూస్తే పూత మొత్తం మాడిపోయినట్లు అనిపిస్తుంది మీకు. సో చాలామంది ఇది గమనించి ఉంటారు కానీ వాళ్ళకి రీజన్ తెలియదు అనమాట. సో ఆ దానికి రీజన్ ఏంటంటే పూత ఓపెన్లో ఉన్నప్పుడు స్ప్రే అనేది చేయకూడదు అనమాట. ఇది ఒకటి. రెండోది వచ్చేసరికి మందు అనేది ఓవర్గా కారిపోయేటట్లు స్ప్రేయింగ్ చేస్తున్నారు చాలామంది. అండ్ ఎక్కువ ఫోర్స్తో అంటే ఎక్కువ ఫోర్స్తో ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేస్ కానీ ఫోర్ స్ట్రోక్ స్ప్రేయర్స్తో కానీ ఎక్కువ ఫుల్ ఫోర్స్ పెట్టి దగ్గరగా పూతకు దగ్గరగా వెళ్ళి స్ప్రేయింగ్స్ చేస్తున్నారు అనమాట. దీని కారణంగా కూడా ఫ్లవర్ అయితే డ్రాపింగ్ అయిపోతుంది. ఎందుకంటే ఫ్లవర్ అనేది ఎప్పుడైతే మీరు కారిపోయేటట్లు స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే ఆల్రెడీ నేను చెప్పాను, పాలినేషన్ పౌడర్ అనేది ఫ్లవర్లో ఏదైతే ఉంటుందో అది మొత్తం కిందికి జారిపోతుంది. వాటర్ ఎప్పుడైతే వెళ్ళి పూతలో పడుతుందో పూతలో నుంచి ఆ పాలినేషన్ పౌడర్ని కూడా కిందికి కిందికి కారిపోయేటట్లు చేస్తుందన్నమాట. సో అదొకటి. రెండోది వచ్చేసరికి మనం స్ప్రే చేసే మందుల్లో రకరకాల మందులు మిక్స్ చేస్తూ ఉంటాం కాబట్టి పౌడర్ ఫార్ములేషన్లో మ్యాక్సిమం ఫంగిసైడ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి పౌడర్ పౌడర్ ఫార్ములేషన్లో ఉన్నటువంటి ఫంగిసైడ్స్ కూడా మిక్స్ చేసి స్ప్రే చేసినప్పుడు ఆ ఫంగిసైడ్ యొక్క పౌడర్ పార్టికల్స్ ఏవైతే ఉంటాయో ఆ పార్టికల్స్ వెళ్ళి ఆ ఫ్లవర్లో పడినప్పుడు కూడా ఆ పాలినేషన్ పౌడర్ అనేది కల్తీ అయిపోతుంది, డిస్టర్బ్ అయిపోతుంది. దానివల్ల కూడా ఫ్రూట్ సెట్టింగ్ అనేది జరగదు. సో మందు అనేది ఎప్పటికీ కూడా ఒకటి కారిపోయేటట్లు, ఓవర్గా కారిపోయేటట్లు స్ప్రే చేయొద్దండి. సెకండ్ వచ్చేసరికి ఎక్కువ ఫోర్స్గా పెట్టి చేయొద్దండి. జస్ట్ మనకు పొగ మంచులాగా పడేటట్లు గన్నుని పూర్తిగా ఓపెన్ చేయకుండా ఒక సెవెంటీ పర్సెంట్ క్లోజ్ అంటే సెవెంటీ పర్సెంట్ వరకు మాత్రమే ఓపెన్ చేసి రిమైనింగ్ థర్టీ పర్సెంట్ క్లోజ్ చేసి thirty to forty percent close చేసి స్ప్రే అనేది చేసుకోండి. తూ అంటే జస్ట్ మనకు పొగ మంచులాగా ఆ మందు అనేది వెళ్ళాలి. అండ్ మందు అనేది ఎప్పటికీ కూడా పూతలో పూత స్టేజ్లో కారిపోకూడదు, కారిపోయేటట్లు స్ప్రేయింగ్ చేయకూడదు. ఇంకొక రీజన్ వచ్చేసరికి స్ప్రెడర్ అనేది కలపద్దండి. మ్యాంగోకి సంబంధించి స్ప్రెడర్ని నేను రికమెండ్ చేయను, అండ్ అదర్ క్రాప్స్ అన్నింటిలో కూడా నేను రికమెండ్ చేస్తాను. దీనికి ఇలా మేజర్ రీజన్ ఏంటంటే ఇంతకుముందు కూడా నేను కూడా స్ప్రెడర్ని రికమెండ్ చేసేవాడిని. బట్ కానీ డీప్గా మనకు ఫ్లవర్ నుంచి ఫ్రూట్ కన్వర్షన్ జరిగే సమయంలో ఈ స్ప్రెడర్ కలిపి స్ప్రే చేయడం కూడా ఒక కారణమైంది. సో లాస్ట్ ఇయర్ ఆ రీజన్ని ఆ రీజన్ని నేనైతే పర్సనల్గా ఐడెంటిఫై చేశాను. ఎందుకంటే స్ప్రెడర్ ఎప్పుడైతే కలుపుతామో ఆ స్ప్రెడర్ అనేది వాటర్ యొక్క సర్ఫేస్ టెన్షన్ని బ్రేక్ చేసేస్తుంది. అంటే వాటర్లో ఉన్నటువంటి అయాన్స్ మధ్య బాండింగ్ ఏదైతే ఉంటుందో, మినరల్స్ కానీ ఆ కెమికల్స్ యొక్క బాండింగ్ ఏదైతే ఉంటుందో కెమికల్స్ యొక్క బాండింగ్ని మధ్యలో బ్రేక్ చేస్తుంది. అప్పుడు మనకు వాటర్ అనేది హార్డ్గా ఉన్న వాటర్, గాఢత ఎక్కువ ఉన్న వాటర్ అనేది లూజ్గా తయారవుతుంది. అంటే జారే గుణం ఎక్కువ అయిపోతుంది వాటర్కి ఎప్పుడైతే స్ప్రెడర్ కలుపుతారో అప్పుడు. సో అప్పుడు మనకి ఏమవుతుందంటే మ్యాంగో యొక్క లీఫ్ అనేది ఎట్లుంటుందంటే చాలా స్మూత్గా చాలా నైస్గా ఉంటుంది. సో మందు అనేది నార్మల్గా స్ప్రే చేసినప్పుడు మనకు పడితే పడిన వెంటనే కిందికి కారిపోతూ ఉంటుంది. బట్ కానీ స్ప్రెడర్ కలిపారంటే దానికి డబల్ క్వాంటిటీలో మందు అనేది కిందికి కారిపోతుంది. అంటే మీరు స్ప్రే చేసినప్పుడు అది కూడా ఒక కారణం అవుతుంది. పాలినేషన్ పౌడర్ని ఈజీగా అది కడిగినట్లుగా వాష్ చేసేస్తుంది అనమాట స్ప్రెడర్ అనేది. రెండోది వచ్చేసరికి స్ప్రే చేసిన వెంటనే మీరు మందు అనేది స్ప్రే చేసిన విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే చెట్టు పైన ఏమాత్రం మందు అనేది నిలబడదు స్ప్రెడర్ కలిపి చేసినప్పుడు. అది ఓన్లీ మ్యాంగో విషయంలోనే, వేరే క్రాప్స్ కాదు. సో మీరు మీరు కావాలంటే అబ్జర్వ్ చేయొచ్చు. స్ప్రెడర్ కలిపి ఒక సైడ్ స్ప్రే చేయండి, స్ప్రెడర్ కలపకుండా ఒక సైడ్ స్ప్రే చేసి చూడండి. స్ప్రెడర్ కలపని సైడ్ వచ్చేసి మందు అనేది ఎక్కువసేపు నిలబడుతుంది. అండ్ స్ప్రెడర్ కలిపిన సైడు వెంటనే మందు అనేది కిందికి జారిపోతుంది. రెండోది వచ్చేసరికి టిప్స్ లీఫ్ ఏదైతే ఉంటుందో లీఫ్ యొక్క చివర్లో ఇలా చివర్లోకి వచ్చి మందంతా కూడా నిలబడిపోతుంది. ఇక్కడంతా కూడా మనకు నిలబడదు, ఈ కిందికి వచ్చి మందు అనేది నిలబడిపోతుంది. మొత్తం అంతా డ్రాప్ అయిపోయి ఇక్కడ కొంచెం మాత్రమే మందు అనేది నిలబడటం జరుగుతుంది. దాంతో ఈ చివరిలో టిప్స్ కూడా మీకు బర్న్ అవుతాయి, లీఫ్ యొక్క టిప్స్ కూడా బర్న్ అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఈ స్ప్రెడర్ అనేది వెంటనే మందుని కార్చేస్తుంది. మినిమం మనకు మందు స్ప్రే చేసిన తర్వాత టెన్ టు ట్వంటీ మినిట్స్ చెట్టు పైన ఉంటేనే ఆ పురుగులు కానీ లేదంటే చెట్టుకు ఆ మందు అనేది అందడం కానీ జరుగుతుందన్నమాట. అలా కాకుండా స్ప్రెడర్ కలిపి చేయడం వల్ల విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే మందంతా మొత్తం కారిపోయి చెట్టు అంతా కూడా డ్రై అయిపోతుంది. సో అలా స్ప్రే చేయడం వల్ల చెట్టు చెట్టుకు మందు అనేది ఎక్కువ పట్టుకోదు, మొత్తం అంతా కూడా కింద కారిపోతుంది, up to ninety percent loss అయిపోతుంది. సో ఇది కూడా ఒక కారణం మనకు ఫ్లవర్ ఫ్లవర్ నుంచి ఫ్రూట్ కన్వర్షన్ జరగటంలో. రెండో ఇంకోటి వచ్చేసరికి తేనె మంచు పురుగు కంట్రోల్ కాకపోవడానికి, త్రిప్స్ కంట్రోల్ కాకపోవడానికి కూడా ఇది కూడా ఒక కారణం. ఎందుకంటే త్రిప్స్ కానీ తేనె మంచు పురుగు కానీ ఎగిరే గుణం ఉంటుంది కాబట్టి ఎగురుతాయి కాబట్టి స్ప్రే చేసినప్పుడు వెంటనే అవి ఎగురుతాయి. వాటికి ప్రమాదం అనిపించినప్పుడు వెంటనే అవి పైకి ఎగిరిపోతాయి, తర్వాత మళ్ళీ వెంటనే వచ్చి కూర్చుంటాయి. సో అవి స్ప్రే చేసినప్పుడు ఎగిరిపోయి మళ్ళీ వచ్చి ఫైవ్ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే మందు డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన వెంటనే మళ్ళీ వచ్చి అవి చెట్ల పైన వాలి యథావిధిగా వాటి పని అనేది కానిస్తాయి అనమాట. సో ఇది కూడా ఒక రీజన్ అనమాట తేనె ముంచు పురుగు కూడా కంట్రోల్ కాకపోవడానికి. సో ఎక్కువసేపు కనుక మందు కనుక చెట్టు పైన ఉంటే పైకి ఎగిరినటువంటి తేనె మంచు పురుగు కానీ త్రిప్స్ కానీ ఎక్కువసేపు పైన ఎగరలేవు. సో కొంతసేపు కొంత సమయం తర్వాత మళ్ళీ ఎట్ ఎట్లా తిరిగి అవి చెట్టు పైకి వాలాల్సిందే. సో ఇక్కడ ఫైవ్ మినిట్స్లో డ్రై అయిపోతే వెంటనే అవి మళ్ళీ వచ్చి వాలడము, త్రిప్స్ కానీ వేరే పురుగులు కానీ కంట్రోల్ కాకపోవడం అనేది జరుగుతుందన్నమాట. సో మందు అనేది ఎక్కువసేపు మనకు టైం అనేది చెట్టు పైన ఉండాలన్నమాట. ఇది కూడా ఒక రీజను. సెక్ నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఫంగల్ డిసీజెస్ అనమాట. ఫంగల్ డిసీజెస్లో మేజర్గా ఆంత్రాక్నోస్, బూడి తెగులు ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ ఆంత్రాక్నోస్ జనరల్గా ఏంటంటే చూస్తూ ఉండగానే టూ త్రీ డేస్లోనే మొత్తం లాస్ చేస్తుంది. బూడి తెగులు కొంతవరకు అటాక్ అయినా కానీ బూడి తెగులు యొక్క ప్రమాదం అనేది అంత ఎక్కువ ఉండదు. బట్ కానీ కొన్ని కొన్ని సమయాల్లో అది కూడా హెవీగా డ్యామేజ్ చేసేందుకు అవకాశం ఉంటుంది. బట్ కానీ మేజర్ వచ్చేసరికి ఆంత్రాక్నోస్. ఈ ఆంత్రాక్నోస్ డిసీజ్ వచ్చేసరికి టూ త్రీ డేస్లోనే మొత్తం నాశనం అయిపోతుంది తోట. సో ఇది ఒకటి గమనించుకుంటూ ఉండాలి మీరు. ఆంత్రాక్నోస్ వచ్చినప్పుడు మీకు ఏమవుతుందంటే పూత మొత్తం అంతా చూస్తూ ఉండగానే టూ డేస్ త్రీ డేస్లోనే బర్న్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సెకండ్ మనకు బూడి తెగులు. బూడి తెగులు అనేది కూడా కొంతవరకు క్లైమేట్ అనేది అనుకూలించినప్పుడు, అంటే చలి క్లైమేటు కంటిన్యూస్గా ఒక వన్ డే టూ డేస్ వర్షం పడినప్పుడు అలాంటి కండిషన్స్లో బూడి తెగులు ఎక్కువ అటాక్ చేసేందుకు అవకాశం ఉంటుంది. బూడి తెగులు వల్ల కూడా ఈ డిసీజ్ అనేది ఈ పూత నుంచి పిందెగా మారకపోవడం, పూతలో పాలినేషన్ పౌడర్ డిస్టర్బ్ అవ్వడం అనేది అండ్ ఫ్లవర్ అనేది బర్న్ అయిపోవడం అనేది జరుగుతుంది అనమాట. ఇది కూడా ఒక రీజను. ఇంకోటి మనకు పురుగుల విషయానికి వస్తే తేనె ముంచు పురుగు ఒకటి, త్రిప్స్ ఒకటి, అండ్ మనకు semi looper plus caterpillars. So ఇవి మేజర్ రీజన్స్ అనమాట. త్రిప్స్ ఉన్నా కూడా పూత నుంచి పిందెగా మారడం మారడం అనేది జరగదు. సెకండ్ వచ్చేసరికి సెమీ లూపర్స్ అంటే సెమీ లూపర్స్ అంటే ఇట్లా ఈ విధంగా పాకుతూ ఉంటాయి పురుగులు అవి. ఆ పురుగులు ఉన్నా కూడా సెట్టింగ్ జరగదు. చాలా అది ఆ పురుగులు ఎట్లా ఉంటాయంటే మ్యాంగో ఫ్లవర్ ఏ విధంగా అయితే ఉంటుందో, ప్యాటర్న్ ఏది ఏ విధంగా అయితే ఉంటుందో ఆ సేమ్ అదే విధంగా ఉంటుంది. దాన్ని రికగ్నైజ్ చేయడం ఎవరి వల్ల కూడా కాదు. సో ఈ ఈ పురుగు కూడా మనకు ఎక్కువగా డ్యామేజ్ చేస్తుంది ఈ మధ్య కాలంలో. ఇంకా లాస్ట్లో క్యాటర్ పిల్లర్స్ అంటే నార్మల్ పచ్చ పురుగు, కొంత లావు పురుగులు, గొంగళి పురుగులు అంటారు, ఆ టైప్లో కొంతవరకు పురుగులు ఉంటాయి. అవి కూడా కొంతవరకు డ్యామేజ్ చేస్తాయి. అవి తక్కువ డ్యామేజ్ చేస్తాయి. అవి ఏంటంటే చిగురు ఎక్కువ ఉన్నప్పుడు డ్యామేజ్ చేస్తాయి. చిగురు లేనప్పుడు, పూత ఉన్నప్పుడు మాత్రం సెమీ లూపర్ కానీ ఫ్లవర్ వెబ్బర్ అంటే పూతని గూడుగా మార్చుకొని తింటూ ఉంటుంది పురుగు. ఆ గూడుని టచ్ చేయగానే ఆ పురుగు అనేది కిందికి దారం వేసుకుని సర్రని దిగేస్తూ ఉంటుంది. సో ఆ పురుగు వల్ల ఎక్కువ డ్యామేజ్ అనేది జరుగుతుంది. దానివల్ల కూడా సెట్టింగ్ జరగట్లేదు అనమాట. ఇవన్నీ మీరు సవరించుకోగలగాలి. ఏది మీ ఫామ్లో ఏ ప్రాబ్లం ఉందనేది మీరే ఐడెంటిఫై చేసుకోవాలన్నమాట. ఇది ఒకటి. లాస్ట్ లాస్ట్లో ఇంకోటి మనకు మేజర్ రీజన్ వచ్చేసరికి లాస్ట్ బట్ not least, ఇది ఇదే మేజర్ ఇంపార్టెంట్. ఫస్ట్ రీజన్ ఇప్పుడు చెప్పబోయే రీజనే హెవీగా మనకు ఫ్లవర్ ఫ్లవర్ నుంచి ఫ్రూట్ సెట్టింగ్ కాకపోవడానికి కారణాలు అనమాట. ఫస్ట్లో చెప్పింది ఏంటి, నంబర్ ఆఫ్ స్ప్రేస్ ఎక్కువ చేయటం ఫ్లవరింగ్ ఓపెన్ ఉన్నప్పుడు, అండ్ మందు కారిపోయేటట్లు చేయడము, ఇంకోటి మనకు స్ప్రెడర్ కలిపి చేయడం. ఇవి రీజన్స్ అయితే ఇప్పుడు చెప్పబోయే రీజన్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఫోటోసింథసిస్ అనేది జరగకపోవటము, పాలినేషన్ పౌడర్ అనేది జర్మినేషన్ కాకపోవటం. సో ఈ రెండు కూడా మేజర్ రీజన్స్ అనమాట. ఫోటోసింథసిస్ మీన్స్ మనకు చెట్టుకు జనరల్గా మా పండ్ల తోటలకు ఏంటంటే ఎనిమిది నుంచి పది గంటలు డే టైంలో ఎండ అనేది ఉండాలి. అలా ఉన్నట్లయితే ఎండ నుంచే చెట్టు అనేది ఆహారం తయారు చేసుకోగలుగుతుంది. సో ఫ్లవర్ ఓపెన్లో ఉన్నప్పుడు కొన్ కొన్నిసార్లు ఏమవుతుందంటే కంటిన్యూస్గా మనకు క్లౌడీ క్లైమేట్ ఉండడం కానీ, లేదంటే వర్షం పడడం కానీ, త్రీ డేస్కి మించి కనుక అలా కంటిన్యూ అయ్యింది అంటే ఎండ ప్రాపర్గా లభించలేదంటే ఆ టైంలో చెట్టు దానికి కావాల్సినంత ఆహారం అనేది తయారు చేయదు, ఎనర్జీ ప్రొడక్షన్ అనేది జరగదు. అప్పుడు చెట్టు వీక్ అయిపోయి సెల్ఫ్ డిఫెన్స్లో భాగంగా కొంత ఫ్లవర్ని డ్రాపింగ్ చేసేస్తుంది. అంటే ఆ వచ్చినటువంటి పూత పూత నుంచి పిందెగా కన్వర్షన్ కావడానికి ఏదైతే ఆహారం సమృద్ధిగా కావాల్సి ఉంటుందో ఆ ఆహారం అనేది ప్లాంట్కి అందదు. అప్పుడు మనకి ఏమవుతుందంటే ఫ్రూట్ సెట్టింగ్ అనేది సరిగ్గా జరగదు అనమాట. సో ఇది పాల ఈ ఫ్రూ ఫోటోసింథసిస్ కూడా ఒక ప్రాబ్లం. ఫోటోసింథసిస్ని మీరు ఇంక్రీజ్ చేసుకోవాలి. ఫోటోసింథసిస్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి మీకు మార్కెట్లో మల్టిపుల్ టైప్స్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. వాటిలో ట్రైకంటోల్ అంటే విపుల్ పేరుతో దొరుకుతుంది. సెకండ్ వచ్చేసరికి ఫాస్ఫరస్ వల్ల కూడా మీకు పాలినేషన్ సారీ ఫోటోసింథసిస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మ్యాంగనీస్ వల్ల కూడా మీకు న్యూట్రియంట్స్తో కూడా మేనేజ్ చేయొచ్చు. ఫాస్ఫరస్ మ్యాంగనీస్ న్యూట్రియంట్స్తో కూడా ఫోటోసింథసిస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అంటే లో లైట్ కండిషన్స్ ఉన్నప్పుడు కూడా, లో సన్లైట్ ఉన్నప్పుడు కూడా ఈ ప్రోడక్ట్స్ని వాడినప్పుడు ప్లాంట్ అనేది ససెప్టబుల్ అవ్వగలుగుతుంది, సస్టైన్ అవ్వగలుగుతుంది, దానికి తగ్గట్లు రిజల్ట్ అనేది ఇవ్వగలుగుతుంది అనమాట. సెకండ్ లాస్ట్ మనకి ఏంటంటే పాలినేషన్ ప్రాబ్లం. మేజర్ రీజన్స్లో ఇది కూడా ఒకటి, పాలినేషన్ అనేది జరగట్లేదు ప్రాపర్గా. సో దానికి మెయిన్ రీజన్ ఏంటంటే చెట్టు డేలో మనకు ఒకటే రోజులో మూడు నుంచి నాలుగు రకాల క్లైమేట్స్ ఉండడం వల్ల చెట్టు అనేది విపరీతమైనటువంటి స్ట్రెస్కి గురవుతుంది. దానివల్ల పాలినేషన్ పాలెన్ జర్మినేషన్ ఏదైతే జరగాల్సి ఉంటుందో, అంటే పాల్ పాలెన్ పౌడర్ పూతలో ఏదైతే పిందె కన్వర్ట్ కావడానికి ఉపయోగపడే పాలినేషన్ పౌడర్ ఏదైతే ఉంటుందో ఆ పాలినేషన్ పౌడర్ అనేది ప్రాపర్గా జర్మినేషన్ అవ్వట్లేదు అనమాట. సో దాని కారణంగా కూడా ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఎక్కువగా జరుగుతుంది. సో దానికి పాలినేషన్ పౌడర్ని జర్మినేషన్ పాలినేషన్ పౌడర్ జర్మినేషన్ని ఇంక్రీజ్ చేయడానికి అండ్ ఫ్రూట్ సెట్టింగ్ ఎక్కువ జరగటానికి మీకు మార్కెట్లో మార్క్ మల్టిపుల్ ప్రోడక్ట్స్ అవైలబుల్లో ఉన్నాయి. వాటిలో డబుల్ ఒకటి వస్తుంది, దీంట్లో హోమోబ్రాసినోలాయిడ్ ఉంటుంది. ఇది పాలినేషన్ పాలిన్ గ్రెయిన్స్ అంటే ఫ్లవర్లో స్టిగ్మా ఉంటుంది, స్టిగ్మా పక్కన మనకు పాలిన్ గ్రెయిన్స్ ఉంటాయి. ఆ పాలిన్ గ్రెయిన్స్లో నుంచే పాలిన్ పౌడర్ అనేది బయటకు ఉత్పత్తి అవుతూ ఉంటుంది. సో ఆ పాలిన్ గ్రెయిన్స్ యొక్క ట్యూబ్స్ని ఎలాంగేషన్ చేసి ట్యూబ్స్ని కొంతవరకు బాగా ఓపెన్ చేసి పాలినేషన్ పౌడర్ బాగా జర్మినేషన్ అయ్యే విధంగా ఈ డబుల్ హార్మోన్ అనేది ప్లాంట్లో ఎంకరేజ్ చేస్తుంది. ఇంకోటి మీరు మ్యాంగనీస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. మ్యాంగనీస్ కూడా పాలినేషన్ పౌడర్ని ఇంక్రీజ్ చేసే న్యూట్రియంటే, ఫోటోసింథసిస్ని ఇంక్రీజ్ చేస్తుంది మ్యాంగనీస్ అనేది. ప్లస్ మీకు పాలినేషన్ పౌడర్ని కూడా ఇది ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. సో పాలినేషన్ పౌడర్ ఉంది అంటే లైక్ చెట్టు బాగా హెల్తీగా ఉంది, ఫ్లవర్ బాగా హెల్తీగా ఉంది, అయినా కూడా ఎక్కడా పిందె కనిపించట్లేదు అనుకున్నప్పుడు మెయిన్ రీజన్ వచ్చేసరికి ఇదే ఉంటుంది. అంటే పాలినేషన్ పౌడర్ సరిగ్గా జరగట్లేదు అనేసి అక్కడ మెయిన్ రీజన్ అనమాట. దీనికి మీరు సింపుల్గా డబుల్ ప్లస్ బోరాన్ కలిపి స్ప్రే చేసుకున్నా కూడా, double one M L boron two grams కలిపి స్ప్రే చేసుకున్నా కూడా పాలినేషన్ పౌడర్ జర్మినేషన్ జర్మినేషన్ అనేది ఇంక్రీజ్ అయ్యి ఫ్లవర్ నుంచి ఫ్రూట్ కన్వర్షన్ జరగడానికి ఫాస్ట్గా ఫ్రూ ఫ్లవర్ నుంచి ఫ్రూట్ అనేది కన్వర్షన్ జరుగుతుంది అనమాట. ఇవి మనకు మేజర్గా ఉన్నటువంటి రీజన్స్. తేనె మంచు పురుగు గురించి కూడా నేను మర్చిపోయాను. తేనె మంచు పురుగు ఎక్కువ ఉన్నా కూడా ఫ్రూట్ సెట్టింగ్ జరగదు. ఎందుకంటే తేనె మంచు పురుగు పువ్వు కాడకు ఎక్కడైతే పంక్చర్ చేస్తుందో ఆ పంక్చర్ చేసిన ప్లేస్ నుంచి పువ్వు కాడకు ఏదైతే న్యూట్రియంట్స్ వెళ్ళాల్సి ఉంటాయో ఆ న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఆ పంక్చర్లో నుంచి బయటకు వచ్చేసి మనకు జిగట రూపంలో బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అంటే జనరల్గా ప్లాంట్ కూడా సెల్ఫ్ డిఫెన్స్ సిస్టమ్ ఉంటుంది. ఏదైనా గాయం తగిలినప్పుడు కొంత సమయం తర్వాత అక్కడి నుంచి చెట్లో నుంచి వచ్చే ఆ రసం ఏదైతే ఉంటుందో అది ఆటోమేటిక్గా గడ్డ కట్టి నిలబడిపోతుంది. బట్ కానీ తేనె మంచు పురుగు ఎక్కడైతే పంక్చర్ చేస్తుందో, రసాన్ని పీలుస్తుందో హోల్ చేసి, ఆ హోల్లో నుంచి అది జరగదనమాట. ఎందుకంటే తేనె మంచు పురుగు రిలీజ్ చేసే ఒక రకమైనటువంటి కెమికల్ కారణంగా అక్కడి నుంచి చెట్టు తీసుకునే న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఫ్లవర్కి పోవాల్సినటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఆ పువ్వు కాడలో నుంచి అక్కడి నుంచి లీక్ అయిపోయి బయటికి జిగట రూపంలో, బంక రూపంలో బయటకు వచ్చేస్తాయి అనమాట. సో కాబట్టి తేనె మంచు పురుగుని కూడా కంట్రోల్ చేసుకోండి. ఇవి మేజర్గా మనకు పా మామిడిలో పూత నుంచి పిందె కా కాకపోవడానికి కారణాలు అనమాట. సో ఇక్కడ ఇప్పుడు వీటికి సంబంధించి సొల్యూషన్ ఏంటి ఏమనేసి చాలామంది అడుగుతూ ఉంటారు. మెయిన్ ఏంటంటే మీరు చూసుకోవాలన్నమాట, రీజన్ ఏంటి అనేది చూసుకొని కరెక్ట్గా ఐడెంటిఫై చేసుకొని దానికి తగ్గ సొల్యూషన్ అనేది చేసుకోవాలన్నమాట. నెంబర్ ఆఫ్ స్ప్రేయింగ్స్ తగ్గించండి, స్ప్రెడర్ కలపడం స్టాప్ చేయండి, అండ్ కారిపోయేటట్లు స్ప్రే స్ప్రేయింగ్ చేయడం అనేది తగ్గించండి. అండ్ పురుగులు ఏమన్నా ఉంటే పురుగులకు సంబంధించి కంట్రోల్ చేసుకోండి, తెగుళ్ళు ఏమన్నా ఉంటే తెగుళ్ళకు సంబంధించి కంట్రోల్ చేసుకోండి. తెగుళ్ళకు యాంత్రాక్నోస్కి అయితే నూర్ ఫంగిసైడ్ నేను రికమెండ్ చేస్తాను. నూర్ నూర్ ఫంగిసైడ్ అంటే దీంట్లో ఇది ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది, డోడైన్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ టెక్నికల్ ఉంటుంది. ఒక్కసారి చేశారంటే యాంత్రాక్నోస్ అనేది మీకు ఇంకా ఈ సీజన్ లోపు కనిపించదు అనమాట, అంత బాగా పనిచేస్తుంది. అండ్ బుడి తెగులు ఉంటే దాన్ని కూడా కంట్రోల్ చేసుకోండి. పాలినేషన్కి సంబంధించి ఆల్రెడీ నేను చెప్పాను, ఫోటోసింథసిస్ పాలినేషన్ ఎలా ఇంక్రీజ్ చేయాలనేసి. ఈ కారణాలు మీరు సవరించుకోగలిగినట్లయితే మామిడిలో పూత నుంచి పిందెగా మారటానికి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఛాన్సెస్ అయితే ఉంటాయి. జనరల్గా.